Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండల పరిధిలోని పడగండ్ల గ్రామంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఆళ్లగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య అధ్యక్షతన జనసేన నాయకులు తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ సంఘటనను నిరసిస్తూ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. కొన్ని కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల శ్రీవారి లడ్డులో అవినీతికి గత వైసీపీ నాయకులు పాల్పడ్డారని, సనాతన ధర్మం జోలికి వస్తే ఊరుకోమని మల్లయ్య మండిపడ్డారు. చేసిన తప్పును ఒప్పుకొని హిందువులకు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని బీజేపీ నేత బోరెడ్డి లక్ష్మీరెడ్డి డిమాండ్ చేశారు. ఈ దీక్షలో నియోజకవర్గ కూటమి నాయకులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో గత సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కోట్లాది మంది హిందువులు ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి టిటిడి తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తిగా ప్రీతిగా పెట్టేటువంటి ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడడం వల్ల అలాంటి ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెట్టారనే విషయాన్ని, సంఘటనను నిరసిస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల పాటు నిరసన ఉపవాస దీక్ష చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్తున్నాను, మీరు దయచేసి ప్రజల జోలికి వెళ్తే మీకేం తీర్పిచ్చారు? 2024 ఎలక్షన్లో తీర్పిచ్చారు. దయచేసి సనాతన ధర్మం జోలికి రావద్దు. కొన్ని కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవంగా పూజించినటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం దేవుని మీకు మీరు వెళ్ళారు. మీరు గతంలో వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు, మంత్రులు ఒకటే మాట్లాడినారు, రాష్ట్ర వ్యాప్తంగా 290 దేవాలయం మీద దాడులు ధ్వంసం చేశారు మీ గత ప్రభుత్వంలో. మంత్రులు మాట్లాడతారు, శాసనసభ్యులు మాట్లాడతారు, వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో శ్రీరాముడు తల ఉరికితే తలే కదా, తల తీసుకొచ్చి ఇంకొక విగ్రహం పెడతామంటారు. ఇంకొక శాసనసభ్యుడు మాట్లాడతాడు, ఆంజనేయ స్వామి చేయి ఇరిగితే చేయే కదా మళ్ళీ అతికిస్తాం, ఇంకొక బొమ్మ తీసుకొస్తా అంటారు. మీరు చేస్తుంది ప్రజలతో మీరు చెలగాటం ఆడితే ప్రజలు క్షమించే మీకు 2024లో మీకు తీర్పిచ్చారు.
ప్రజలు ప్రతి ఒక్క హిందూ పౌరుడు ఆరాధ్యంగా జీవించే హిందూ దేవుల జోలికి మీరు లేరు. దయచేసి మీ పతనం మొదలైందని తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకటే ఈరోజు మాట్లాడుతున్నారు, మీరు తప్పు చేశారు, తప్పు చేశారు, తప్పు ఒప్పుకొని తప్ప తప్పును కప్పిపుచ్చడానికి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మమైనటువంటి హిందువుల మనోభావాల తరఫున ఈ రోజు ఆయన దీక్ష చేయడాన్ని మీరు ఎటకారంగా మాట్లాడుతున్నారు. నేను ఒక్కటే చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఒక మతానికి ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. సర్వ మతాలు ఆయనకు సమానమే. కానీ తను మన తల్లిని ఎంత ప్రేమిస్తామో ఇతర తల్లులను అంతే గౌరవించాలా. నేను పుట్టిన సనాతన ధర్మంలో హిందూ ధర్మానికి అన్యాయం జరిగిన రోజు నేను మాట్లాడతానన్నారు, ఈరోజు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు రేపు చర్చి మీద జరిగిన ఫస్ట్ ఖండించేది పవన్ కళ్యాణ్ గారే. ఒక మసీదు మీద మసీదులో అన్యాయం జరిగిన మాట్లాడే బయటకు వచ్చే వ్యక్తి ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పార్టీలో మతాల ప్రాంతీయాలకు అతీతంగా హిందువులతో పాటు ముస్లిమ్స్, క్రిస్టియన్, మైనార్టీ, దళిత సోదరులు ఎక్కువ ఆయనకు అభిమానులు ఉన్నారు. మరి గతంలో 2019లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో సిరివెల్ల మండలంలో పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే అప్పుల బాధతో కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్న 135 కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేశారు. ఆ 135 మందిలో హిందువులు ఒక్కరే లేరు కదా, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్ సోదరులు ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ ఒక హిందూ సోదరులకే కాదు కదా ఆర్థిక సాయం చేసింది. మరి దీన్ని కూడా ఆ రాష్ట్ర ప్రజలు, వైసీపీ నాయకులు గుర్తించాలని కూడా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూడా చెప్తున్నాను, ఏ మతం కాదు, ఏ ప్రాంతం కాదు, కష్టం ఎక్కడ ఉంటే, బాధలు ఎక్కడ ఉంటే, కన్నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారని తెలియజేస్తున్నాను. గతంలో పవన్ కళ్యాణ్ గారు మసీదులకు, ఇమాములకు ఆర్థిక సాయం చేసిన విషయం కూడా నేను వైసీపీ నాయకులకు గుర్తు చేస్తున్నాను. ఎన్నో మసీదులు కూడా ఆయనకు ఆర్థిక సాయం చేశాడని నేను తెలియజేస్తున్నాను. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఉన్నది ఒక దళిత సోదరులు, ఒక క్రిస్టియన్ సోదరులు, ఒక ముస్లిం సోదరులు ఎక్కువ. ఆయనకున్న అభిమానులు కూడా అత్యధిక శాతం ఆ వర్గాల వారే అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కటే చెప్తున్నాను, వైసీపీ నాయకులకు దయచేసి మీరు హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు వెంటనే మీరు క్షమాపణలు చెప్పి తప్పు ఒప్పుకోవాల్సిన వరకు మేము ఈ పోరాటం సాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా పెద్దలకు, సోదరులకు, ఇక్కడికి వచ్చినటువంటి ఈ దీక్షకు మద్దతు తెలిపినటువంటి ఆళ్లగడ్డ నియోజకవర్గం బీజేపీ అధ్యక్షులు శ్రీ బోరెడ్డి లక్ష్మీరెడ్డి అన్న గారికి, అలాగే ఆర్ఎస్ఎస్ సోదరులు మన రాము బీజేపీ నాయకులు రామన్న గారికి, అలాగే మురళి అన్న గారికి, అలాగే ఇలాంటి అన్ని సంఘాల పెద్దలందరికీ నేను ఈ దీక్షకు మద్దతు తెలపడానికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.